ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో పదవ రాశి మకర రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్ర ప్రకారం మకర రాశి వారి జాతక బలం, అలాగే దీపావళి వేళ విశేషం, అలాగే మాత్రం దసరా దసరా ఘడియ, విజయదశమి ఘడియ వేళ విశేషం, అలాగే వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మహానవమి ఘడియ, అలాగే వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం యమవిధియ ఘడియ, అలాగే మాత్రం మరి గ్రహబలాలు ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్, మకర రాశి యోగ బలం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన కార్యంది, శుభయోగంది, లక్ష్మీయోగంది, ధనయోగంది, రుణయోగంది, రణయోగంది, రాజకీయ రంగంది, కళారంగంది, మానసికపరమైన ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, చేసే పని ధన విషయంది ఎలా ఉంది, తరించిన కార్యంది ఎలా ఉంది, పెద్దల రుణంది ఎలా ఉంటుంది, వ్యవసాయ రంగంది ఎలా ఉంటుంది, అలాగే పాడి పరిశ్రమ రంగంలో ఎలా ఉంటుంది, లక్ష్మీకళ యోగ బలంలో ఎలా ఉంటుంది చూడు. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే కనకదుర్గమ్మ వచ్చిందండి. బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది. చాలా విశేషమైన యోగం వచ్చింది. రాముడు, సీత, ఆంజనేయ స్వామి వచ్చిండ్రు. ఇంకా మకర రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వీరి పేరు మీద మాత్రం ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుందండి. వీరి జాతక బలానికి జ్యోతిష బలంలో పద్నాలుగు ఆదాయం పద్నాలుగు ఖర్చు ఉంది. సాయం చేసేవారు నలుగురు అయితే ఇబ్బంది పెట్టేవారు ఐదుగురు ఉన్నారండి. వీరి జాతకంలో చూడాలంటే ఎల్నాటి శని ప్రభావం చాలా వరకు ఉందండి. లాస్ట్ ఘడియలో ఉందండి ఎల్నాటి శని ప్రభావం. అది కూడా మాత్రం ముప్పై రెండు సంవత్సరాలు దాటిన వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ముప్పై లోపల ఉన్న వారికి విశేషమైన యోగం ఉంటుందండి. ఇక పుట్టిన ఘడియ మంచిగా ఉంటే, అలాగే మాత్రం గజకేశ్వరి యోగం, వారికి లక్ష్మీకళ యోగ బలం ఉంటే శని మంచి కూడా చేసే అవకాశం ఉంటుందండి. చాలామంది ఎల్నాటి శని శని అనంగానే శని ఎల్నాటి శని అనంగానే చాలా భయపడతారు, బాధపడతారు, తిట్టుకుంటారు. కానీ మాత్రం శని ఇచ్చినంత మంచి యోగం ఎవరికి ఇవ్వరండి. ఏ రాశి వారికైనా శనేశ్వరుడు మాత్రం న్యాయపరంగా ధర్మపరంగా మాత్రం ఒక దారి చూపించే గ్రహం అండి. కాబట్టి రాశివారు శనేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశివారు హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశివారు మకర రాశివారి జాతకంలో శ్రవణ నక్షత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి నక్షత్రం పుట్టిన నక్షత్రం అండి. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయడం కూడా చాలా వరకు మంచిది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. అందరూ అప్పు ఉంచుకోవాలి కానీ మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం అప్పు మాత్రం ఉంచుకోవద్దండి. అందుకని వడ్డీ కాసుల వాడని పేరు పడ్డది ఏడుకొండల వారి వారికి, ఆ శ్రీవారికి. ఈయనకి మొక్కి వస్తున్న వారు మాత్రం చాలా ఆటంకాలు వచ్చి నిలబడతారు కదా. ఆ ఆటంకాలు ఎంత వచ్చినా సరే మాత్రం అప్పు చేసైనా సరే వారు దర్శనం చేసి రావటం, నిలువుదోపిడి చేయించుకొని రావటం చాలా వరకు మంచిది రాశి వారికి.
కానీ స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వయసు ఎక్కువ వారు కావచ్చు, ఎవరైనా వెళ్ళి రావటం మంచిది. విశేషమైన యోగం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది. కానీ అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లంటే అమ్మవారిని నమ్మిన వారికి ఎప్పటికీ వారికి చెడు జరగదు. కానీ మాత్రం చెడు వారికి మనసులో ఉద్దేశం ఉన్నా చెడు తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే మాత్రం ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి వారి జాతక బలానికి. తనొకటి తెలిస్తే దైవం ఒకటి తలిచిందన్నట్టు, కానీ వారికి అడగడుగున ఆటంకాలు కలుగుతాయండి. ధనిష్టా నక్షత్రం వారికి ఇతర విపరీతమైన యోగం బలం ఇబ్బంది ఉంటుందండి. గృహ నిర్మాణ విషయంలో ధనంలో చిక్కు ఉంటుంది. అన్నీ ఉండి కూడా మాత్రం ఏం లేనట్టు ఉంటుంది. కొన్ని కోట్ల ఆస్తి ఉండి కూడా మాత్రం చేతికి వంద రూపాయలు రానట్టు ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం అపజయం పాలయ్యే అవకాశం ఉంటుందండి. అరిష్టకాల యోగ బలం ఉంటుంది. ఇంకా ఆరోగ్య భంగ యోగ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం ఒకరి మనసులో ఒకరు ఉండరండి, ఇబ్బందులు ఉంటాయి. చాలా కాలం నుంచి క్లోజ్గా ఉన్నవారు కూడా దూరమయ్యే అవకాశం ఉంటుంది. మిత్రులు శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేయాలనుకునే వారికి మాత్రం చాలా వరకు ఆటంకాలు ఉంటాయండి. ఆ భగవంతుడి దయ వలన మాత్రం నూటికి ముప్పై శాతం కలిసి వస్తుంది, డెబ్బై శాతం ఇబ్బందికరమైన యోగం ఉంటుందండి. సంతానం నుంచి కూడా చాలా చికాకు ఉంటుందండి వీరి జాతక బలానికి. ఇక వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఈ మకర రాశి వారి జాతకంలో మాత్రం సినీ కళాకారులకైతే మాత్రం చాలా వరకు కలిసి వస్తుందండి. ఎందుకంటే శుక్రబలం చంద్రబలం బాగుంది వీరికి. సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, లేదా మాత్రం నిర్మాతలు, డైరెక్టర్లు, నటీనటులు, సంగీత కళాకారులు, గీత రచయిత రాసేవారు, అలాగే మాత్రం వీరి జాతక బలానికి సాంకేతిక నిపుణులు చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వస్తుంది. క్రీడారంగంలో వారికి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో అంటే కొన్ని వేల రకాల క్రీడలు ఉంటాయండి, దాంట్లో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వ్యవసాయదారులకు మాత్రం చెక్కులు తప్పవండి. కానీ ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలానికి లిక్కర్ వ్యాపారం చేసేవారికి, ఇనుము వ్యాపారం చేసేవారికి, డీజిల్ వ్యాపారం, గ్యాస్ వ్యాపారం, పెట్రోల్ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బొగ్గు వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం రైల్వే డిపార్ట్మెంట్ వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఇతర డిపార్ట్మెంట్ వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కానీ మాత్రం ముఖ్యంగా రైల్వే డిపార్ట్మెంట్ కలిసి వస్తుంది. రెండవది మాత్రం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కలిసి వస్తుంది. అలాగే రక్షణ రంగం వారికి కలిసి వస్తుంది. కానీ మిగతా రంగంలో ఉన్న వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఈ రాశి వారు మాత్రం శనీశ్వరుని పూజ చేపించుకోవడం, శనీశ్వరుని శాంతి చేపించుకోవడం, అలాగే వీరి జాతకానికి మాత్రం గోదానం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది. అలాగే హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి మాల వేసుకోవడం, అయ్యప్ప స్వామిని సందర్శనం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం, అలాగే శనివారం నియమం పాటించడం, అలాగే మాత్రం మంగళవారం నియమం పాటించడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి.
ఈ మకర రాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ప్రయాణ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆరోగ్య విషయంలో కూడా చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, మిత్రులు కావచ్చు, చాలా దగ్గర సంబంధం ఉన్నవారు కావచ్చు, కడుపులో పుట్టిన సంతానం కూడా కావచ్చు, ఇబ్బందికరమైన పరిస్థితి పెట్టే అవకాశం ఉంటుందండి. అవకాశాలు వచ్చినట్టే ఉంటాయి, చివరి టైంలో మిస్ అయ్యే అవకాశం ఉంటుందండి. దేవుడు వరం ఇచ్చిన మాత్రం పూజారి అడ్డు వచ్చినట్టు, అలాగే పెద్ద పెద్ద ఆఫీసర్లు, పెద్ద పెద్ద సార్లు, పెద్ద పొజిషన్లో, మినిస్టర్ పొజిషన్లో ఉన్నవారు వీరికి సాయం చేసినా కూడా మాత్రం చేయి కింద పనిచేసేవారు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయండి. అలాగే బ్యాంక్ రంగంలో కీలకమైన డాక్యుమెంట్లు కానీ, సంతకాలు కానీ, వృత్తిపరంగా కావచ్చు, గృహపరంగా కావచ్చు, భూమిపరంగా కావచ్చు, లేదా రిజిస్టర్ యోగ బలం కావచ్చు, ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఆటంకాలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ఓపిక చాలా అవసరం. ఈ రాశివారు ఎటుపోయి మాత్రం ఈ మాసం చాలా కీలకమైన మాసం అండి, చాలా జాగ్రత్త పాటించాలి. ఇక దసరా, దీపావళి ఘడియల మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం కులదేవతను ఆరాధన చేయటం, అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. కానీ మాత్రం దీపావళి ఘడియల మాత్రం మహాలక్ష్మి దేవతని పూజ చేసి, అష్టలక్ష్మి దేవతని పూజ చేసి, అలాగే ధనలక్ష్మి దేవతని పూజ చేసి మాత్రం తీయని పదార్థాలు మాత్రం పిల్లలకు, బాలలకు తినిపించడం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం దీపావళి ఘడియల మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం చెడు కార్యాలు చేయకపోవడం చాలా వరకు మంచిది. కానీ మిత్రులు మిత్రులతో కానీ ఎవరితో అయినా సరే మాత్రం ఏ పని చేసినా ఒకటికి నాలుగు సార్లు చెప్పి చేయటం, ఆచరించడం చాలా వరకు మంచిదండి. విద్యార్థులకు విద్య విషయంలో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మతిమరుపు చాలా ఉంటుంది. నైట్ చదువుకుంటే పొద్దున గుర్తు ఉండదండి, ఉదయం చదువుకుంటే నైట్ గుర్తు ఉండదు. అలాగే మాత్రం ఈ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం కళ్యాణ విషయంలో, సంతాన విషయంలో, సంసార విషయంలో, కుటుంబ విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నవారు మాత్రం భద్రాచలం రామాలయం సందర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. కానీ మాత్రం రామ రామబాణం గొప్పది, అలాగే రామనామం కూడా చాలా గొప్పది. వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇటుపోయి మకర రాశి వారికి మాత్రం ఈ నెల చాలా వరకు గడ్డు పరిస్థితి ఉంటుందండి. వీరు ఎంత నిదానంగా, ఎంత ఆలోచన పరంగా నడిస్తే చాలా వరకు మంచిదండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి. ధనిష్ట నక్షత్ర వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం, అలాగే వీరి జాతక బలానికి ఎరుపు వస్త్రధారణ చేయటం, ఇతరుల వస్త్రాలు ధరించకపోవటం, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కందులు దానం చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగు కలిసి వస్తాయండి. శుభం భూయత్.